ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయై నమో నమః. గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, పుష్కర స్నాన అభిలాషులకందరికీ స్వాగతం పలుకుతూ ఈ మే నెలలో ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ మే నెలలో పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి నర్మదా నది పుష్కరాల స్నానాలు, వృషభ రాశిలో గురువు పన్నెండు సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన మనమందరము కూడా నర్మదా నది పుష్కర స్నానాన్ని ఆచరింప చేసుకుందాం. గతించిన పెద్దవారందరికీ పిండ ప్రదాన శ్రాద్ధ కార్యక్రమాలు పెట్టేసి వారి ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రవి శుక్ర సంచార స్థితి, వృషభ రాశిలో ఏడాది తర్వాత దేవగురు బృహస్పతి సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామి స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. చైత్రమాస అమావాస్య రోజున మేషరాశి వారు ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలో నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూ, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అక్షరాల వారు మేషరాశి జాతకులే. మేషరాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. వీరి అదృష్టం ఏమిటయ్యనగా ధనస్థానంలో గురువు పన్నెండు సంవత్సరాల తర్వాత నర్మదా నది పుష్కరాల సందర్భంగా సంచారము చేయడము మేషరాశి వారికి పట్టిందల్లా బంగారం అయ్యే మంచి కాలము వచ్చింది. మేషరాశి అనగానే రాశాధిపతి కుజుడు అవ్వడం వలన స్వయం నిర్ణయం, స్వయం పరిపాలన, రాజకీయ లక్షణాలు, ప్రతి విషయంలో వారు అనుకున్న పనిని సాధించడంలో శ్రమజీవులు ఎవరయ్యా అంటే మేషరాశి జాతకులే. కాకపోతే కష్టం వీరి వంతు, ఫలితం పక్కవారి వంతు అనే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక మీరు ఎవరినైతే బాగా నమ్ముతారో వారు మిమ్మల్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి మీరు ప్రధానంగా ఈ మాసంలో గుర్తు పెట్టుకోగలగాలి. కారణం ఏమిటయ్యా అనగా రాశిలోనే రవి శుక్ర సంచార స్థితి ఉండడం, విందులు, వినోదాలు అనడం, మీకు లేనిపోని ఆశలు చెప్పడం, మీకు విశేషమైనటువంటి బహుమతులు, గిఫ్ట్లు ఇవ్వడం, పనికి వచ్చినా పనికి రాకపోయినా వాట్సాప్లో మెసేజ్లు చేయడం, మిమ్మల్ని వేరే లెవెల్ కోరికల్లోకి దించడానికి అనేక మంది ఎదురు చూస్తున్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో మనకు రాశిలోనే రవి శుక్ర సంచార స్థితి, ధనస్థానంలో గురువు, ఆరవ స్థానంలో కేతువు, లాభస్థానంలో శని భగవానుడు, వ్యయంలో కుజుడు, వ్యయంలో బుధుడు, వ్యయంలో రాహు సంచారం చేయడం వలన ఈ కుజదోష ప్రభావ కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున, అలాగనే అష్టమి పూర్ణిమ తిథుల ఎందున దూర వాయు జల ప్రయాణాలు అమావాస్య రోజు అస్సలే పెట్టుకోకుండా మీరు చేసుకునే ప్రయత్నం చేయగలగాలి. కనుక మనము ఈ చైత్రమాస అమావాస్య సందర్భంగా అసితాంగ కాళభైరవ స్వామి వారి యొక్క స్మరణ, అలాగనే ఇక్కడ పసుపు రంగుతో తయారు చేసిన పదార్థాలను కుక్కలకు అనగా ఆ కాళభైరవ స్వామి యొక్క వాహనమైనటువంటి సునకపు మహారాజుల గారికి దానము చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు తొలగిపోతాయి. సాఫ్ట్వేర్ వారు, హార్డ్వేర్ వారు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు, హోటల్ వ్యాపారస్తులు, సంగీత విద్వాంసులకు వారందరికీ మంచి కాలం కనపడబోతుంది. తస్మాత్ జాగ్రత్త. మే నెలలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఒకటవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు. ఈ నర్మదా నది ఎక్కడ పుడుతుందయ్యా అంటే అమర్కంఠ అనే ప్రాంతంలో పుట్టడం, అంటే ఇది మధ్యప్రదేశ్లో ఉండడం. అక్కడి నుంచి సుదీర్ఘమైన ప్రయాణం చేసి ఓంకార క్షేత్రంలో ప్రవహిస్తూ అనేక నదులలో ఉపనదిగా కలిసి ప్రయాణం చేస్తుంది. కనుక మనమందరము కూడా ఓంకార క్షేత్రాన్ని దర్శించినట్లుగా పుష్కర స్నానం చేసుకుందాం, ముక్కోటి దేవతలకు ఆశీస్సులు పొందుదాం. పన్నెండు సంవత్సరాల తర్వాత రాబోతు జరుగుతూ ఉండబడినటువంటి ఆ నర్మదా ఈశ్వరుణ్ణి స్మరిద్దాం, ధ్యానిద్దాం. గతించిన పెద్దవారందరికీ కూడా శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు పెట్టేసి వారి యొక్క ఆశీస్సులు పొంది శ్రీరామ రక్షగా భావిద్దాం. అలా కుదరలేదు, వెళ్ళలేదు అనుకుంటున్న వారందరూ కూడా ఈ కింది నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే, మీ గోత్రామాలు పంపించినట్లయితే నర్మదా నది దగ్గర నుంచి మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్షంగా ప్రసారంగా చూపిస్తూ మీకు పుష్కర పూజా కార్యక్రమాలు, గతించిన వారి యొక్క వారికి పిండ ప్రదానాలు చేయించి ప్రసాదంగా కూడా ఆ నర్మదా నది జలాలను మీకు ప్రసాదంగా అందజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించగలరు. అలాగనే మనం ఇంకనూ ఈ యొక్క మే మాసంలో అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర. ఈ పాత్రలో పన్నెండు రాసులను అచ్చు వేయడం జరుగుతుంది. కనుక ఈ పాత్ర వల్ల ఉపయోగాలు ఒకసారి గమనిద్దాం. ఈ యొక్క శబ్ద తరంగాల వలన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం, గ్రామంలో దేశంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి రావడం జరుగుతుంది. అలాగనే ఈ పాత్రతో పాటు మనకు ప్రతిరోజు కాళభైరవనామ స్మరణ చేసే అదృష్టం కూడా కలుగుతుంది. అలాగే ఇంట్లో కూష్మాండ దీపం పెట్టడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయి. అలాగనే తంత్ర తాంత్రికపరమైన దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి. ఈ యొక్క అక్షయ పాత్రతో పాటు కాళభైరవ స్వామికి ఒక పిరమిడు, డాలరు, కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించడం జరుగుతుంది. మన యొక్క దేవాలయంలో శుద్ధాష్టమి, పూర్ణిమ, బహుళాష్టమి, అమావాస్య తిథుల యందు నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అలాగనే దిష్టిని కూడా ఇరవై ఏడు రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగా శని దోషానికి లగ్నంలో కానీ, రాశిలో కానీ, నాలుగులో కానీ, ఎనిమిదిలో కానీ, వ్యయంలో శని సంచార స్థితి ఉన్నప్పుడు శని భగవానికి ప్రతిస్వరూపమైన ఉప్పును తులాభారంగా చేయించి ఆ ఉప్పును నీటిలో పోసి ఆ నీటితో మహాదేవుడికి రుద్రాభిషేకం చేయడం వలన మృత్యు అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి. కనుక ఈ దురదృష్టాన్ని తొలగించుకొని అదృష్టానికి స్వాగతం పలకాలి అనుకుంటున్న వారు వారికి అందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కర్మను దానం చేయడం జరుగుతుంది. ఈ కాళభైరవ సేవకులు మీ యొక్క గోత్రనామాలు చెప్పి మీరు ఏదైతే వ్యాధితో, ఏదైతే రుణంతో, ఏదైతే సమస్యలతో, ఏదైతే రుణ సమస్యలు, కోర్టు సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, ఒక్కొక్కరి ఒక రకమైన సమస్య ఉంటుంది కనుక ఆ సమస్యను సంపూర్ణంగా నివారించే శక్తి కాళభైరవుడికి ఉంటుంది కనుక కాళభైరవుడి సేవకులుగా మీ కర్మను మేము తింటున్నాము, మీకు ఉత్తమగతులైనటువంటి జీవితాన్ని ప్రసాదించునుగాక, ఒక ధర్మాత్ములాగా, ఒక గుణవంతుడులాగా, సత్ప్రవర్తన కలిగిన వ్యక్తిగా, దీర్ఘాయుష్మంతులుగా మీకు ఏది కావాలంటే అది వరాన్ని ప్రసాదించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక మనమందరం కూడా కర్మను దానం చేసుకుందాం, అదృష్టాన్ని పొందుదామని చెప్పి తెలుసుకోవడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు మీ సమస్యలోంచి త్వరితగతిన బయటపడాలంటే కలియుగ కాలంలో కాళభైరవ స్వామి వారికి కర్మను దానం చేసి అదృష్టాన్ని పొందే మార్గం ఇదొకటే అని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం మీరు రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణ వంద సంవత్సరాల జాతకం రాసి పంపించడం జరుగుతుంది. మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మీరు విజయం సాధించేంత వరకు మా వైపు నుంచి మీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియజేస్తూ ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతిని తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా ఈ కింది నెంబరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించుకొని జ్యోతిష్యం తెలుసుకోగలరు. మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారందరికీ కూడా మనము మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ చేసేటప్పుడు మీ గోత్రనామాలతో పూజ చేసి మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్షంగా చూపిస్తూ అలాగనే మీ పేరు పైన ఒక కాళభైరవ స్వామి యొక్క ముడుపు, అలాగనే కూష్మాండ దీపము, హోమ కార్యక్రమం చేయించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, ఎందుకు అవ్వట్లేదో తెలుసుకోండి. మీ యొక్క అబ్బాయి యొక్క జాతకంలో కానీ అమ్మాయి యొక్క జాతకంలో యోగాలు ఏమున్నాయి, దోషాలను తెలుసుకొని చేసినట్లయితే వారి యొక్క జీ తొందరగా వివాహం అవడం, అద్భుతమైన విజయాలు మీ సొంతమవుతాయి. అలాగే వివాహమైనటువంటి భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా, ఎందుకు గొడవ పడుతున్నారో తెలుసుకోండి. భగవంతుడి యొక్క ఆశీస్సులు ఒక ముడుపు కట్టి మీ భార్యాభర్తల జీవితాన్ని సుఖమయం చేసుకోగలరు అని చెప్పి కాళభైరవ స్వామికి దేవాలయం నుంచి ఒక చిన్న విన్నపం. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవ దేవతార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న వీడియోలు ఆధ్యాత్మికంగా మీకు ముందస్తుగా తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అన్న బటన్ కూడా ప్రెస్ చేయండి. ఈ యొక్క భక్తి సమాచారాన్ని మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేదా మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా అందజేసి నర్మదా నది పుష్కర భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.